శనివారం కలెక్టర్ కార్యాలయం మీకోసం సమావేశం నందు జిల్లాలోని తహసీల్దార్లు, డీటీలు, సర్వేయర్లు, వివిధ శాఖల రెవెన్యూ అధికారులతో పీజీఆర్ఎస్ ఫిర్యాదులు, స్వచ్ఛ ఆఫీసు రికార్డ్, కుల ధృవీకరణ పత్రాలు, అసైన్ ల్యాండ్స్, పట్టా ల్యాండ్స్, ఓల్డ్ ల్యాండ్స్, ఖరీఫ్ ధాన్యం కొనుగోళ్లు తదితర అంశాలపై సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా జాయింట్ కలెక్టర్ టి రాహుల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ మీకోసం పీజీఆర్ఎస్లో అందిన ఫిర్యాదులను నాణ్యతతో త్వరితగతిన పరిష్కరించాలన్నారు. ప్రభుత్వం మీకోసం ఫిర్యాదులపై ప్రత్యేక దృష్టి సారించడం జరిగిందని తెలిపారు. ప్రతి ఫిర్యాదును క్షుణ్ణంగా చదవడం, అర్జీదారుడు ఫిర్యాదును అందజేసే టైం సమయంలో చెప్పే విషయాలను శ్రద్ధగా వినడం చేయాలన్నారు. అవసరమైతే అర్జీదారులను పిలిపించుకుని ఎన్ని రోజుల్లో ఏ విధంగా సమస్యను పరిష్కరించడానికి వీలవుతుందో కూడా తెలియజేయాలన్నారు. స్వచ్ఛ ఆఫీస్ రికార్డ్స్ మెయింటెనెన్స్ బాగా ఉండాలన్నారు. రికార్డ్ రూముల్లో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ జరగకుండా అన్ని విధాల జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన సూచించారు. ఇప్పటికే జారీ చేసిన కుల ధృవీకరణ పత్రాలకు సంబంధించి క్షేత్రస్థాయిలో మచ్చుకు కొన్ని పరిశీలించి పూర్తి రికార్డులను సిద్ధం చేసి ఈ నెల ఇరవై ఎనిమిదిలోపుగా సమర్పించాలన్నారు. ఏదైనా మార్పులు చేర్పులు ఉంటే సవరణకు జాబితాను పంపాలన్నారు. అసైన్ ల్యాండ్స్, డి నమూనా పట్టా ల్యాండ్స్, ఫ్రీ హోల్డ్ ల్యాండ్స్ గురించి చర్చించారు. జిల్లాలో ప్రభుత్వ భూములను మండలాల వారీగా గుర్తించి నివేదిక సిద్ధం చేయాలని ఆదేశించారు. ఈ సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి J Udayabhaskararao, K R R C special deputy collector మరియు Tadepalligudem incharge R D O B Sivanarayana Reddy, Narsapuram R D O M Achyut Ambareesh, collectorate land superintendent C H Ravikumar, మండల తహసీల్దార్లు, డీటీలు, సర్వేయర్లు, civil supply, land and registration అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఏదైనా సరే అది గవర్నమెంట్ ల్యాండ్. ఇక్కడ ఏమైనా ఇంక్లూడ్ చేయకుండా ఇంకా ఏమైనా ఉంటే కూడా అది మీ ఆర్ఎస్ఆర్ లో ఉంటే అది మీ దృష్టిలో తెలియాలి. ఈ విఆర్ఓస్ ఎవరు మీకు చెప్పుకున్నాం అంటే అది మీకు తప్పు అవుతుంది. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మీరు ఆర్ఎస్ఆర్ వెరిఫై చేసి ట్వంటీ టూ వెరిఫై చేస్తే తెలిసిపోతుంది. మాక్సిమం ఆర్ఎస్ఆర్ ఉన్నవి ఇప్పటికీ ట్వంటీ టూలో పెట్టుంటారు. So some two days back many minority communities have come and requested for burial grounds కానీ కమ్యూనిటీ హాల్స్ కానీ ల్యాండ్ లేదని చెప్పేస్తాం డైరెక్ట్ గా. అలా కాకుండా అసలు ముందు మన దగ్గర ఉన్న గవర్నమెంట్ ల్యాండ్ ఎంత ఉంది అనేది ప్రతి తహసీల్దార్కి తెలిసి ఉండాలి. మన జిల్లాలో ఇంత ఉందని చెప్పి మనం చెప్పగలగాలి. డెఫినెట్ గా this government will look for developmental aspects. So గ్రామ సచివాలయ పరిధిలో, గ్రామ పంచాయతీ పరిధిలో కమ్యూనిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కి ల్యాండ్స్ ఏమైనా ఉన్నాయని అడుగుతారు. Or for communal purposes like minority burial grounds కానీ కమ్యూనిటీ హాల్స్ కి అడుగుతారు ఖచ్చితంగా. సో అప్పుడు మళ్ళీ హడావుడి లేకుండా ఇప్పుడే వెతికి పెట్టుకోండి. ఎన్ని రోజులు పడుతుంది? వన్ వీక్ సరిపోతుందా? సో వెనస్డే టు వెనస్డే అంటే ట్వంటీ నెక్స్ట్ వెనస్డే పెట్టండి. రెవెన్యూ విలేజ్ వారీగా ఏ సర్వే నెంబర్ ఎంత ఎక్స్టెంట్ ఉంది? If it is under encroachment then you have to remove that encroachment. పరిస్థితి ఏంటి అనేది ఇచ్చినారు. మేబీ రీసెంట్ గా ఇచ్చిన ఫ్రెష్ అసైన్మెంట్ ఏమి ఇవ్వలేదా? మొన్న పెట్టిన జనవరి ఫిబ్రవరి ఏం ఏం చేయలేదు. ఎనీవే చేయడానికి లేదు. మీరు ఫైల్స్ కూడా ఏం పంపించకండి దానికి సంబంధించి. ఫైవ్ నైన్టీ సిక్స్ ప్రకారం మనకు వచ్చిందే తక్కువ.